దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ప్రియ వీక్షకులందరికీ యేసుక్రీస్తు వారి పేరిట నా శుభాలు. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరు ఎంతగానో ప్రోత్సహిస్తూ మా కొరకు ప్రార్థన చేస్తున్నారని నేను ఎంతగానో సంతోషిస్తూ ప్రభువుని స్తుతిస్తున్నాను. ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? ప్రభు కృపను బట్టి మీ అందరి కొరకు మా అనుదిన ప్రార్థనలో నిత్యము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మీరు కూడా మీ ప్రార్థనల్లో మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఇర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ప్రభు ఇలా అంటున్నారు, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్న బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, నన్ను తెలుసుకుటను బట్టి, నన్ను కనుగొనుటను బట్టి, నన్ను బట్టి అతిశయించు వారిని బట్టి నేను సంతోషిస్తాను అంటున్నాడు. ప్రభువుని బట్టి దేవుని బిడ్డలారా, దేవుడు దేనిలో సంతోషిస్తాడంటే ఆయనను కలిగి ఉండుటను బట్టి సంతోషించు దేవుడై ఉన్నాడు. ఆయన కలిగి ఉన్న విధానాన్ని బట్టి ఆనందించు వాడై ఉన్నాడు. మనము అతిశయించవలసిన విషయాలు ఏమైనా ఉన్నవి అంటే అవి మనము జీవాధిపతి అయిన క్రీస్తుని కలిగి ఉన్నామని, సర్వలోకనాథుడి కలిగి ఉన్నామని, శ్రీమంతుడైన దేవుణ్ణి కలిగి ఉన్నామని మనము అతిశయించవలసిన వారమై ఉన్నాము. చాలా సంతోషదాయకంగా చెప్తున్నాను. వేటిని బట్టి మీకు రథములను బట్టి గుర్రాలను బట్టి అతిశయించకండి అని వాక్యం సెలవిస్తున్న ప్రకారము మీకేమి కలిగి ఉన్నావో వాటిని బట్టి మీరు అతిశయించడం కాదు, మనం దేవుణ్ణి బట్టి అతిశయించాలి. ఆ అతిశయాన్ని బట్టి దేవుడు చూచి సంతోషిస్తాడట. ఆయనను ఎరిగి ఉండటాన్ని బట్టి వాక్యం ఇలాగా ప్రభు సెలవిస్తున్న మాట, భూమి మీద కృప చూపుచు న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని. ఆయన కృప చూపుచు న్యాయము జరిగించు దేవుడని మనము సంతోషించాలి. ఆయన కృప చూపుచు న్యాయము జరిగించేవాడు. అన్యాయం నీ పట్ల ఎవరైనా చేశారని నువ్వు బాధపడుతున్నావేమో, నిన్ను మోసం చేశారని, నీకు న్యాయం సరిగా తీర్చలేదని నువ్వు బాధపడుతున్నావేమో. కానీ వాక్యం ద్వారా ప్రభు సెలవిస్తున్నాడు, నన్ను బట్టి మీరు అతిశయించండి, నేను మీ పక్షాన నిలబడి న్యాయము తీర్చే దేవుడను. అందుని బట్టి ప్రభువుని బట్టి మనం ఆనందించాలి, ప్రభువుని బట్టి మనము సంతోషించాలి. మొదటి సమూయేలు పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొటేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. ఇక్కడ కూడా ప్రభువారు సెలవిస్తున్నది ఏంటంటే, నేను దేనిలో ఆనందిస్తాను అంటే మాట వినుటను బట్టి ఆనందించు దేవుడనై ఉన్నాను. దేవుని ప్రజలారా జ్ఞాపకం చేసుకోండి, సమీపించి దేవుని మాట వినుటను బట్టి దేవుడు సంతోషించేవాడై ఉన్నాడు. మనం ఇచ్చే వాటిని బట్టి, మనం తెచ్చే వాటిని బట్టి కంటే కూడాను మనము మాట వినుటను బట్టి ఆయనది చెప్పింది విని దాని ప్రకారం జరిగించినట్లుగా ఉన్నట్లయితే మన దేవుడు సంతోషిస్తాడు. జ్ఞాపకం చేసుకోండి, ఇందాక యిర్మీయా గ్రంథంలో కూడా మనం చదివినట్లుగా ఆయన తన మాట వినుటను బట్టి భూమి మీద కృపయు న్యాయము జరిగించువాడని అతిశయపడిన విధానాన్ని బట్టి ప్రభు సంతోషిస్తాడు. కాబట్టి మనల్ని దేవుని బట్టి సంతోషించి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, భూమి మీద మనకు న్యాయము చేయగలిగిన దేవుడు, మన పక్షాన ఉండే దేవుడు, మనలను బట్టి ఆయన ఆనందిస్తాడు. గనుక ఈ సమయంలో నేను కూడా మీకు సెలవిస్తున్న మాట, దేవుని మాట వినండి, దేవుని సమీపించండి, దేవునికి తల వంచండి, దేవుని ఆజ్ఞకు లోబడండి. దానిని బట్టి ఆయన సంతోషిస్తాడు. ఇక్కడ సంతోషిస్తే మీకు ఏమి కావాలో అది ఆయన అనుగ్రహిస్తాడు. మీ సంతోషంలో ఆయనను మీరు ఏది అడిగినా, తనను సంతోషపరిచే ప్రవర్తన మీ దగ్గరుండి మీరు ఏది అడిగినా అది మీకు ఖచ్చితంగా దయచేవాడై ఉన్నాడు, ఖచ్చితంగా మీకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. గనుక ఇటు దేవుని కలిగి ఉన్నందుకు అతిశయించాలని సెలవిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. కలిసి రండి, ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. భూమి మీద ఏదైనా అనుగ్రహించగలిగిన దేవుడు అని వాక్యం ద్వారా సెలవిచ్చావు నాయన. ఒకడు నన్ను బట్టి అతిశయించుటను బట్టి నేను సంతోషిస్తాను. భూమి మీద న్యాయమును జరిగించుచు కృపను చూపించువాడు నేనే అని ఎరిగి నడుచుకుంటున్నను బట్టి సంతోషిస్తాను మీరు సెలవిచ్చినట్లుగా, సమీపించి మీ మాట ఆలకించడాన్ని బట్టి మీరు సంతోషిస్తారని మీ వాక్యం ద్వారా మీరు సెలవిచ్చినట్లుగా జ్ఞాపకం చేసుకునండి ప్రభు. అవును ప్రభు, నువ్వు సంతోషించగలిగిన ప్రవర్తన మాలో ఉన్నట్లుగా కృప చూపించండి. నిన్ను బట్టి అతిశయింపగలిగిన కృప మాకు దయచేయండి. నేటి దిన పనుల్లో, ప్రయాణాల్లో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. నీ కృపాక్షేమ సమాధానాలు తోడుగా ఉంచి బలపరిచి వర్ధిల్ల చేసి నడిపించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుని మాట నీ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. ఇంకనూ మమ్మల్ని ప్రోత్సహించండి. మీ ప్రార్థన అవసరతలు కింద కనబడుతున్న నెంబర్కి తెలియపరచండి. ఖచ్చితంగా మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.